యథవ ఆలోచనలు, సమాజాన్ని విడదీసే ఆలోచనలు, ఎన్ని చదువు కాడా, భోజనం కాడా, మతాలు కులాలు ఏందండి?
ఒకటి, ఇది కేవలం ముస్లింలకే ఉంటుందా?
యథవ ప్రశ్నలు కావాలని మీకేమైనా శ్రమదానం చేయాలనుందా నాకు చెప్పండి, మీ చేత శ్రమదానం చేయిస్తా. ఏంది ఇప్పుడు మీకు ఎవరికైనా బాధ? పిచ్చి పిచ్చి చేష్టాలు చేయొద్దు ఎవరికైనా చెప్తున్నా నేను.
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అబ్దుల్ అజీజ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత నెల్లూరులో ఒక ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే షాహీ మసీదు నిర్మాణానికి ఆయన అయితే ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఇటు ఇంటర్నేషనల్ స్కూల్ శంకుస్థాపన కూడా జరిగింది. మరి ఆయనకు కొంతమంది అయితే దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అసలు వ్యతిరేకించడానికి కారణం ఏంటి, అలాగే షాహీ మసీదు నిర్మాణం ఎలా జరగబోతోంది, ఆ వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, అసలు యాక్చువల్గా మీరైతే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే ఇంటర్నేషనల్ స్కూల్ వైపు మీరు అడుగులు వేస్తుంటే కొంతమంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళ అబ్జెక్షన్స్ ఏంటి?
బహుశా వాళ్ళు ఒకటి దీని గురించి ఏం తెలియకపోవడం, జ్ఞానం లేకపోవడం, విద్య ఏం మేలు చేస్తుంది, విద్య వల్ల పేద బిడ్డల జీవితాలు ఎలా మారుతాయి, దీనిపైన అవగాహన ఉండకపోవచ్చు. లేదా రాజకీయంగా తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తే దానికి వ్యతిరేకం మాట్లాడడం వాళ్ళకి ధర్మం అనుకుంటారు కాబట్టి అయితే వాళ్ళందరినీ ఇగ్నోర్ చేస్తాం, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ స్కూళ్ళు ఒక నెల్లూరుకే కాదు, ఈరోజు వక్ఫ్ బోర్డ్ స్థలాలు నిరుపయోగంలో ఉండడం ఒకటి, నిరుపయోగంలో ఉండిన దానివల్ల అన్యాక్రాంతం అవుతుంది. అందుకోసం ఈ స్థలాన్ని పదమూడున్నర ఎకరా పదమూడు పాయింట్ మూడు మూడు ఎకరాలు ఉంటే దాంట్లో ఒక ఐదు ఎకరాలు స్కూల్కి అలొకేట్ చేశాము. మంత్రి నారాయణ గారు అలాగనే లోకేష్ గారు కానీ విద్య ఏదైతే పేద బిడ్డలకి, ఏ పేద బిడ్డ కానీ పేదరికం వల్ల చదవలేకపోయాను, ఫీజులు కట్టకుండా చదవలేకపోయాము అనే సందర్భం రాకూడదనే ఆలోచనతో ఈరోజు ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్ ఈ యొక్క ఐదు ఎకరాల్లో మంత్రి నారాయణ గారి యొక్క చొరవతో ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ దాదాపు ఇరవై కోట్ల రూపాయలు దానికి ఏర్పాటు చేస్తున్నారు. ఆ స్కూల్ డిజైన్స్ కానీ ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయిపోయాయి. స్ట్రక్చరల్ డిజైనింగ్ జరుగుతుంది. బహుశా ఇంకో వన్ వీక్ లోపల అక్కడ బిల్డింగ్కి సంబంధించిన పనులు కానీ స్టార్ట్ అవుతాయని తెలియచేస్తున్నాను.
అంటే జూలైలో స్కూల్ ప్రారంభమవుతుంది అన్న నేపథ్యంలో చాలామంది కొన్ని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఒకటి, ఇది కేవలం ముస్లింలకే ఉంటుందా? రెండు, అడ్మిషన్ల ప్రక్రియ తీసుకుంటే ఏ ప్రాతిపదికన ఫిల్ చేస్తారు?
ఇవన్నీ ఎట్టుందంటే ఆలు లేదు పోలు లేదు అన్నట్టు ఇన్ని బాధలు ఎందుకండి? అంత పెద్ద మనసు ఉండేవాళ్ళు ఒక నాలుగు క్లాస్ రూమ్లు కట్టిండి వచ్చి, ఇంకో హాస్టల్ బిల్డింగ్ కట్టిండి, ఊరికే ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు ఇవన్నీ. అయినా చెప్తా నేను, అంటే పిచ్చోళ్ళకి కానీ జవాబు ఇవ్వాలి కాబట్టి చెప్తున్నా. ఒకటి, ఇది వక్ఫ్ బోర్డ్ స్కూల్, దానంత మాత్రము ఓన్లీ ముస్లిమ్స్ కని కాదు. ముస్లిం స్కూళ్ళు అయితే అందరు కానీ చదువుకుంటారు దాంట్లో. ఇప్పుడు క్రిస్టియన్ స్కూల్ ఉంది సెయింట్ జోసెఫ్స్, మేమందరం అక్కడనే చదివాం. నెల్లూరులో ఎంతమంది చదివి ఉంటారు? సెయింట్ జోసెఫ్ కావచ్చు, సెయింట్ జాన్స్ కావచ్చు. అది ఎవరి school? Christian missionary school. See, we have to understand. యథవ ఆలోచనలు, సమాజాన్ని విడదీసే ఆలోచనలు ఎన్ని చదువు కాడా, భోజనం కాడా, మతాలు కులాలు ఏందండి ఇవన్నీ? కొంతమంది మూర్ఖులు క్రూరులు చేసే పనులు ఇవన్నీ. ఈ ఆలోచనలే తప్పు. ఇది ఇది గవర్నమెంట్తో, స్టేట్ గవర్నమెంట్తో, సెంట్రల్ గవర్నమెంట్తో వక్ఫ్ బోర్డు కలిసి దీన్ని ఎలా చేయాలో ప్రణాళిక ఇవన్నీ మీ ముందు పెట్టి ముందరే పెద్ద బాల శిక్ష లాగా తయారు చేసి చేసేది కుదరదు. దీన్ని ఎలా చేయాలో విద్య పట్ల తెలిసిన వ్యక్తి ఈ భారతదేశంలోనే నారాయణ గారు. ఆయన యొక్క ఆధ్వర్యంలో, ఆయన యొక్క డైరెక్షన్లో ఇది చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఇది సమాజానికి మేలు జరిగే పని చేస్తాం. మళ్ళా చెప్తున్నా నేను, యథవ ప్రశ్నలు కావాలని మీకేమైనా శ్రమదానం చేయాలనుందా నాకు చెప్పండి, మీ చేత శ్రమదానం చేయిస్తా. మేము కానీ మంచి పనిలో పార్టిసిపేట్ చేశామనే మీకు ఆ తృప్తి కావాలంటే నాకు చెప్పండి, మీ అందరికీ పని కల్పిస్తా. అంటే శ్రమ చేయడంలో ఇది పార్టీల రకంగా చెప్పాలంటే, ప్రభుత్వాల రకాలు చెప్పాలంటే, మీరెందుకు చేయలే ఇంతకుముందు, చేసుకోవచ్చు కదా. ఇదేమైనా ఈరోజు పుట్టిన భూమి కాదు, ఆడ వందల సంవత్సరాల నుంచి ఉంది, చేసుకోవచ్చు కదా. ఒక మంచి పని చేస్తున్నాము. బహుశా నాకు తెలిసి ఒకరు ఇద్దరు క్రిటిక్స్ తప్ప I don't know, వాళ్ళ వాళ్ళ మాట వాళ్ళ పేర్లు తెలియదు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు, అడ్రస్ లేని వాళ్ళు, వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరంలా. Let us focus on this. ఇది ఇది చూసి నాకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం అనంతపూర్లో నాకు స్థలం ఏంటి సార్, మేము కానీ కడతాం అంటున్నారు, విజయవాడ వాళ్ళు అడుగుతున్నారు, కర్నూలు వాళ్ళు అడుగుతున్నారు, ఇలాగ అందరు అడుగుతున్నారు, ఒకరిని చూసి ఒకరు. సి అండర్స్టాండ్, ఈ ముస్లిం సమాజం ముఖ్యంగా విద్య లేకుండా ఈరోజు వెనకబడిపోతున్నారు. ఎన్ని ఎంతమంది కోటీశ్వరులు వాళ్ళ బిడ్డలకి విద్య ఇవ్వకుండా ఆ కోట్లు కొండలు అన్నీ కరిగిపోయాయి. విద్య ఒకటే విద్య ఒకటే సమాజాన్ని మారుస్తుంది, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్ని మారుస్తాయి, కుటుంబాల భవిష్యత్తు మారుస్తాయి విద్య. అందుకోసమే అటువంటి విద్యనివ్వాలని కంకణం కట్టుకున్నాము. వక్ఫ్ బోర్డు స్కూల్ కడుతున్నాము. అలాగనే ఇంటర్మీడియట్ దాకా ఆ స్కూలు ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ దాకా రేపు జూన్లో జూన్కి కట్టి, అంటే కట్టి అంటే పూర్తి చేసి కాదు, అట్లీస్ట్ ఎల్కేజీ నుంచి ఐదో తరగతి దాకా చెయ్యాలని ఒక సంకల్పం పెట్టుకున్నాం. అవ్వదు, ఇప్పుడు ఏంది అవ్వదు, ఇప్పుడు ఏంది చెప్పండి, ఏంది చెప్పండి. మేము పెట్టుకున్నామండి టార్గెట్, సంకల్పం జూన్ కన్నా కొద్దిగా చేయాలని, అవ్వదు జూన్కి. ఏంది ఇప్పుడు మీకు ఎవరికైనా బాధ? ఎన్ని పిచ్చి పిచ్చి చేష్టాలు చేయొద్దు ఎవరికైనా చెప్తున్నా నేను. జూన్కి చెయ్యాలని ఒక సంకల్పం పెట్టుకున్నాం, అవ్వద్ది. దాన్నేదో ఛాలెంజు మీ మీ తాతల సొత్తు ఏమైనా ఇస్తున్నారా? నేను ఒకటే చెప్తున్నా, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు అందరూ మానుకోండి. మంచి పనిలో పాల్గొంటారా? హండ్రెడ్ పర్సెంట్ అందరూ పాల్గొండి. దీనికి పార్టీలు లేవు, ఏం లేదు. ఇది ప్రజల కోసం కడుతున్నాం, పేద బిడ్డల కోసం కడుతున్నాం. I'm very serious on this. పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే బాగుండదు ఎవరు కానీ.
రైట్, అదే మీరు అన్నట్టు దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం కూడా మిమ్మల్ని అభినందించే పరిస్థితి ఉంది ప్రతి ఒక్కరు కూడా స్కూల్ విషయంలో ఖచ్చితంగా. అదేవిధంగా మీరు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత ఇటు బారాషహీద్ దర్గా, గతంలో మేయర్గా ఉండేటప్పుడు బారాషహీద్ దర్గాని అభివృద్ధి చేశారు, ఇప్పుడు మళ్ళీ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. షాహీ మసీద్ నిర్మాణం అని కూడా చెప్పడంతో చాలామంది అభినందనలు అయితే వెల్లువెత్తుతున్నాయి. సో దీని మీద మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నాకు అభినందనలు ఏం చేయబడలేదు, అది నా ధర్మము, నా బాధ్యత. నాకు ఆ కుర్చీలో కూర్చొని పెట్టారు కాబట్టి నా నా బాధ్యత అది. You know కష్టాలు ఉంటాయి, అవన్నీ లేకపోతే ఏముంది, కష్టాలు ఉంటాయనే నన్ను ఆడ కూర్చోబెట్టారు. దాన్ని ఎలా ఎలాగో ఒకదానికి ఒక కొలిక్కి తేడానికి ఈ యొక్క ఏదైతే బారాషహీద్ దర్గాది ఉందో ఇది ఇప్పుడుది కాదు ఆలోచన. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే డిజైన్స్ చేశాము. మీరు ఇప్పుడు కానీ చూస్తుండొచ్చు, పిల్లర్లు కాలమ్స్ లేసున్నా ఇంతంత పెద్దయి. అప్పుడే కట్టాలనుకున్నాం, ప్రభుత్వం మారింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మేము వచ్చి ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం అయింది. దీన్ని we are working out on that. ముఖ్యమంత్రి గారు ఒక ఐదు కోట్లు ఇమ్మీడియట్గా కట్టుకోండి అని చెప్పారు. దాంతో ఒక స్టీల్ స్ట్రక్చర్తో చేయాలనుకున్నారు. కానీ మత గురువులు పెద్దలందరూ వచ్చి ఏందండి మీరు అప్పుడు మేయర్ ఉన్నప్పుడు చాలా ఘనంగా కడతా అన్నారు కదా అంటే ఇప్పుడు కానీ కట్టాలనే ఉన్నామని చెప్పి మంత్రి నారాయణ గారికి అలాగనే శ్రీధర్ రెడ్డితో కానీ మాట్లాడి, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో మాట్లాడి, అటు వద్దులేండి ఐదు కోట్లది ఆ స్టీల్ స్ట్రక్చర్ వద్దు, పర్మనెంట్గా ఒక ఆర్సీసీ వేస్తాము, నిధులు ఇప్పుడు లెక్కేస్తే అప్పుడు ఐదు కోట్లతో చేయాలనుకున్నాం, ఇప్పుడు పదహారున్నర పద పదహారు ముక్కాలు కోటి అవుతుంది అది. అయినా ఇప్పుడు మేము నారాయణ గారు ఒక ఐదు కోట్లు నూడా నుంచి ఇప్పించారు, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఒక వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఏదో అరేంజ్ చేస్తున్నారు, మేము వక్ఫ్ బోర్డ్ నుంచి ఒక వన్ పాయింట్ సెవెన్, మైనారిటీ మంత్రి గారు మన ఇన్ఛార్జ్ మంత్రి గారు ఫరూక్ గారు ఆయన ఒక వన్ పాయింట్ సెవెన్ ఇస్తున్నారు. ఇప్పుడు ఒక ఎనిమిదిన్నర కోటి దాకా అరేంజ్ అయ్యి ఉంది. బ్యాలెన్స్ ఇంకో ఎనిమిది కోట్లు కావాలి, అది వర్కౌట్ చేస్తున్నాం. పిఎంజేవికే అనే ఒక స్కీమ్ ఉంది, దాంట్లో లూప్ చేయాలా లేదా ఇంకొద్దిగా సిఎస్ఆర్ ఎవరినైనా అడిగి తెచ్చుకోవాలా, మా ప్రయత్నాల్లో ఉన్నాము. తప్పకుండా దాన్ని అద్భుతమైన దాని డ్రాయింగ్స్ కానీ అయిపోయాయి, డిజైన్స్ అయిపోయాయి. యాక్చువల్గా ఆల్రెడీ కొన్ని పిల్లర్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని ఎలాగ రీఇంజనీరింగ్ చేయాలో చూస్తున్నాము. దాన్ని ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తాం. అది కానీ కొద్దిగా లేట్ అయింది. ఎందుకు లేట్ అయింది? షెడ్ వేయడానికి ఏమవదు, రేపు పొద్దున్నే ఏం చేస్తాం, అది కాదు కదా. ఒక జీవితకాలం ఉండేటట్టు ఆర్సీసీ స్లాబ్ ఒక మంచి ఇది చేస్తున్నాము కాబట్టి ఒక నెల ఒకటిన్నర నెలలో దాన్ని స్టార్ట్ చేస్తాము. ఇది నా కంప్లీట్ మీకు నేను ఇస్తున్న మాట, తప్పకుండా చేస్తాం.
అలాగే స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా మీరు దృష్టి సారించారని చెప్పి విన్నాము, కరెక్టేనా అది?
అవునండి, రాష్ట్రంలో ఆల్రెడీ పదిహేడు దగ్గరలో స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తున్నాము. అది యాక్చువల్గా నవంబర్ పద్నాలుగునే చేయాలనుకున్నాము. సంహౌ కొన్ని డిలేస్ అయిపోయాయి. ఇప్పుడు ఫస్ట్ దీంట్లో ట్రెడిషనల్ స్కిల్స్ మహిళల కోసం ఫస్ట్ ట్రెడిషనల్ స్కిల్స్ ఎంబ్రాయిడింగ్ కావచ్చు, టైలరింగ్ కావచ్చు, ఇంకేదైనా ఇంట్లోనే కూర్చొని చేసుకునేటట్టు విమెన్ కోసం చేస్తున్నాము. నెక్స్ట్ ఫేజ్లో డిజిటల్ స్కిల్స్ స్టార్ట్ చేస్తాము. కంప్యూటరైజేషను, ఏఐ, ఇవన్నీ రోబోటిక్స్ ఇవన్నీ ఎట్ట చేయాలో అదిగా చేస్తాము. ఇప్పుడు ఫస్ట్ మన కస్మూర్లో రెడీ అయిపోయి ఉంది, అక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్. తర్వాత ఇక్కడ మన ఏఎస్పేటలో ఒక స్కిల్ డెవలప్మెంట్, అలాగనే మన రూరల్లో బారాషాయి దర్గాలో కానీ ఒక స్కిల్ డెవలప్మెంట్, Nellore సిటీలో మన షాదీ మంజిల్లో ఒక స్కిల్ డెవలప్మెంట్, ఇలాగా మొత్తం స్టార్ట్ చేస్తున్నాము. అది కానీ త్వరగా స్టార్ట్ చేస్తామని కానీ తెలియచేస్తాము.
సో మొత్తానికి పేదల అభివృద్ధి విద్యతోనే సాధ్యం కాబట్టి విద్య వైపు దృష్టి సారించాం. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ద్వారా ప్రతి ఒక్కరిలో అభివృద్ధి అంటే ప్రతి ఒక్కరి అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలియజేస్తున్నారు. అనుమానాలు కాదు, అభివృద్ధి ముఖ్యం, ఆ దిశగా అడుగులు వేస్తామంటున్నారు అబ్దుల్ అజీజ్. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SAS TV, Nellore.